హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. ఈరోజు అయితే నేను మీకు కొన్ని బ్యూటిఫుల్ బ్రాస్ ఐటమ్ కలెక్షన్ చూపిస్తాను, మళ్ళీ చూసేయండి. ఎప్పుడా ఎప్పుడా ఈ వీడియో కోసం మనం ఎగ్జైటింగ్గా వెయిట్ చేసే వాళ్ళందరూ చాలామంది ఉంటారు నాకు తెలుసు. మోస్ట్లీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నది కూడా దానికే ఉంటారు ఎక్కువ శాతం మంది. సో నేను ఇంకా మీ వెయిటింగ్ ఎక్కువసేపు ఉంచానండి. ఆల్మోస్ట్ మినిమం ఒక 1 వీక్ అన్న గ్యాప్ తీసుకున్నప్పుడప్పుడు పోస్ట్ చేసేస్తూ ఉంటా. ఇక్కడ మీరైతే ఏం చూస్తున్నారు అంటే మనకి దంచుకునేది ఉంటుంది కదా కిచెన్ రూమ్లో, అదనమాట. ఇప్పటి వరకు మీరు చూసిన ఐటమ్ అయితే చాలా బాగుంది, క్యూట్గా. మన దగ్గర ఒకళ్ళు అయితే ఆర్డర్ చేశారండి, ఎస్పెషల్లీ ఏ అకేషన్ కోసము అంటే పసుపు హల్దీ ఫంక్షన్కి అనమాట. అంటే పసుపు కొడతారు దానికి, హల్దీ ఫంక్షన్ కాదు సారీ, పసుపు కొడతారు కదా దానికి. సో దానికి వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం కోసం బాగుంది కదా కాన్సెప్ట్ అయితే, నాకు కూడా బాగా నచ్చింది. ఇంకా ఇవన్నీ కూడా చూడండి, కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. హోప్ మీ అందరికీ కూడా వీడియో నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. అస్సలు మిస్ అవ్వకండి కామెంట్ ఇవ్వడం, లైక్ చేయడం, షేర్ చేయడం. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఇలాంటివి కొనుక్కోవడానికి కొంచెం దూరంగా ఉన్నారో, కుదరదో వాళ్ళకైతే నా నెంబర్ని షేర్ చేయండి. మీరు ఏం కావాలి అన్న అది జస్ట్ డీటెయిల్స్ అన్నది నాకు స్క్రీన్ షాట్తో షేర్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ నేను చెప్తానండి. ఈరోజు నేను మోస్ట్లీ అన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్ లాంటివి కవర్ చేశాను, అది కూడా మినిమం ఒక రేంజ్ బడ్జెట్లో. సో ఎవరికైనా ఈ ఐటమ్ గిఫ్ట్ కోసం అని కాదు, ఇంట్లో యూస్ చేసుకోవడానికి కావాలి అన్న కూడా మెసేజ్ చేయండి, డెఫినెట్గా నేనైతే రిప్లై ఇస్తాను. చాలా డేస్ అయిపోయింది, చాలా ఆర్డర్స్ అవి ఉన్నాయి, మొత్తం ఇదంతా కూడా క్లమ్జీ అయిపోయింది, నాకు కొంచెం బిజీగా అసలు వీడియో తీయడానికి అవ్వలేదండి. సో ఫైనలీ ఇప్పుడైతే కుదిరింది. ఇంక ఈరోజు మీకు స్పెషల్ వస్తువు ఏం చూపిస్తున్నాను అంటే కుంట పొంగనాలది. నన్ను ప్రీవియస్గా చాలామంది అడిగారండి. సో ఇది హెవీ వెయిటెడ్ ఐటమే, బాగుంది కూడా, మంచిగా ఉంది చూడ్డానికి కూడా. 5 ఉన్నాయి గుంటలు కూడా తెలుస్తుంది. సో క్వాలిటీ వైజ్ అంతా బాగుంది. నా సైడ్ నుంచి అయితే నేను చెప్పేది అదే. ఎవరికైనా కావాలి అంటే వెంటనే కాంటాక్ట్ చేయండి. ప్రీవియస్గా నన్ను చాలామంది అడిగారు, అప్పుడైతే మన దగ్గర ఇంకా రాలేదు, నేనైతే రాలేదని చెప్పా. ఇప్పుడైతే ఉంది కాబట్టి ఉంది అని మీ అందరికీ నేను డిస్ప్లే చేసి చూపిస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే కప్పు సాసర్ ఇవైతే షోకేస్లో పెట్టుకోవడానికి మాత్రమే పని చేస్తాయి అని నాకు తీసుకున్న తర్వాత చెప్పారు కొంతమంది. ఎందుకనంటే ఆ హీట్ కొంచెం వేడి పట్టుకునేదానికి కూడా తగులుతుంది అని చెప్పేసి అన్నారు. అది ఇంకా మీ ఒపీనియన్ మీద ఉంటుంది. అంటే నేను తీసుకోండి తీసుకోండి అనే కాదు, ఏమైనా ఫీడ్బ్యాక్స్ లాంటివి ఉన్నా కూడా నేను షేర్ చేయాలి కదా, అందుకోసమే మీ అందరితో షేర్ చేశానండి. ఇదైతే నిజంగా చెన్నైలో మనకి గ్లాస్ విత్ అదేంటి బౌల్ టీకి కాఫీకి ఇస్తున్నారు కదా, సో చాలా బాగుంది ఇదైతే. ఇది కూడా మన దగ్గర ఆర్డర్ చేశారు. ఇంకా ఈ దంచుకునే ఐటమ్, ఇంకా పాలు కాసుకునే గిన్నెలు, ఇవన్నీ కూడా అండి. మీకు ఎలాంటి ఐటెం కావాలన్నా, ఏ అకేషన్ తగ్గట్టు కావాలన్నా కూడా మన దగ్గర గిఫ్ట్ ఐటెం అవైలబుల్గానే ఉంటుంది. మీరు చెప్తే తెలుస్తుంది. లేదు అన్న ఒక స్క్రీన్ షాట్ కానీ ఒక ఫోటో కానీ ఏమైనా షేర్ చేస్తే నాకు ఒక ఐడియా వస్తుందండి, ఎలాంటి ఐటెం ఏంటి అని చెప్పేసి.
మోస్ట్లీ నేను ఈ వీడియో పోస్ట్ చేసే టైం కల్లా వాళ్ళ పార్సిల్ ఐటమ్ అంతా కూడా రీచ్ అయిపోయి ఉంటుంది. మీకు కూడా ఈ ఐటమ్స్ అన్నీ బాగా నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే please do like, share and comment అయితే తప్పకుండా చేయండి. ఇంతవరకు వీడియోని ఓపిక్గా వాచ్ చేసినందుకు మీ అందరికీ thank you very much. మళ్ళీ ఇంకా మంచి మంచి కలెక్షన్ అంతా మీ అందరికీ చూపిస్తాను నేను అప్కమింగ్ వీడియోస్లో. ష్యూర్. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చినందుకు మీ అందరికీ చాలా పెద్ద thanks అండి. అంతే నేను చెప్పేది. ఈ వీడియో చాలా చిన్నదనమాట, ఎక్కువగా నేను కూడా ఏమీ ఇది చేయట్లేదు. ఇది ఒక ప్యాకింగ్ డే రోజు తీసిన వీడియో అంతా కూడా ఫొటోస్, సో అది షేర్ చేస్తున్నాను.